ఇండియన్ నేవీలో కెప్టెన్గా వర్క్ చేస్తున్నా, సర్వ్ చేస్తున్నా అని చెప్పొచ్చు. అభిషేక్ రామ్ గారి మదర్ మంగా గారు ఉన్నారు మనతో పాటు, ఆవిడతో మాట్లాడదాం.
టఫ్ కాంపిటీషన్స్ ఉంటాయి. ఒక పై నుంచి దూకమంటే దూకాలి, వాళ్ళు వెనక ముందు చూడకూడదు.
అవును.
అటువంటివన్నీ ఆ దెబ్బలు తగిలించుకొని ఎస్ఎస్బిఐలో I have one అని ఒక సర్టిఫికేట్ తీసుకొని వచ్చాడు.
Okay.
Ladies and gentlemen, M H sixty R.
Helicopter की कमान कर रहे हैं captain Abhishek Ram.
On behalf of the M H sixty R Seahawks who fly and maintain this potent helicopter, I would assure that with cutting-edge anti-submarine warfare,
అమ్మో ఇంత పైనుంచి దూకితే నా కాళ్ళు విరుగుతాయి, చేతులు విరుగుతాయి, ఆ భయం లేకుండా దూకేశాడు. తర్వాత బ్యాండేజ్లు వేసుకొని అది అయినా పర్వాలేదు, వాళ్ళు అది చూస్తారట, మాకు తెలియదు.
అవును.
మేము చాలా బాధపడ్డాము, ఇదేంటి ఇలా. ప్రతిరోజు నేను ఏడ్చుకున్నానే కానీ తను ఎప్పుడు బాధపడ్డా కనబడలా.
ఓకే.
అంటే ఎన్ని దెబ్బలు తగులుతున్నాయో ఎన్ని. అది ఎయిర్ ఫోర్స్లో, ఎయిర్ ఫోర్స్ అనుకున్నప్పుడు వాళ్ళకి సిక్స్ బై సిక్స్ ఉండాలి, యాక్యురేట్గా ఉండాలి.
హ్మ్.
తనకి లైట్గా ఏదో మైల్డ్ ప్రాబ్లం వచ్చింది కంట్లో.
ఓహ్!
ఎప్పుడైనా ఏంటి నా నెల రోజుల నుంచి ఫోన్ చేయలేదు అంటే ఒక్కటే మాట చెప్పేవాడు, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ అమ్మ నీకే వస్తుంది, నా ఎమర్జెన్సీ కాల్ నీదే ఉంటుంది, ఎవరు ఎవరికి వాళ్ళు చెప్పరు, ఫస్ట్ నీకే వస్తుంది, కాబట్టి నువ్వేం దిగులు పడకు.
హ్మ్.
ఒక్కొక్క గింజకి ఎంత కష్టపడతాడు రైతు, అదే విధంగా ఒక జవాను కూడా కష్టపడతాడు. ఒకవేళ ప్రాణాలు పణంగా పెట్టాలంటే దానంత గర్వకారణం ఇంకేముంటుందమ్మా.
మీ మాటలు వింటుంటేనే అసలు నిజంగా ఆయన అక్కడ సర్వ్ చేస్తుంటే ఎంత గర్వంగా ఫీల్ అవుతున్నారో, మిమ్మల్ని చూస్తుంటే కూడా అలానే అనిపిస్తుంది మాకమ్మ. మొన్ననే ఒక న్యూస్ వచ్చింది, లైక్ ఆంధ్రప్రదేశ్లో మన సత్యసాయి డిస్ట్రిక్ట్ నుండి ఒక జవాన్ ఆయన బార్డర్లో చేస్తారు, ఆయన చనిపోయారు. సో దాని గురించి కూడా మురళీ యాదవ్ గారు అని చెప్పేసి సీఎం కూడా ట్వీట్ చేస్తారు. అంటే ఇలాంటి సందర్భాలు ఇలాంటివి విన్నప్పుడు మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
అది చాలా హృదయ విదారకమైన సంగతి.
ఆయనకి అత్యంత ఇష్టమైంది ఏంటి అంటే యూనిఫామ్ అని చెప్పాడు. పక్కనే మీరు అది చదివి ఉంటారు అది.
అవును.
అట్లా ఆ యూనిఫామ్ని అంత ప్రేమించేవాడు ఆ తండ్రి బాధపడాల్సిన పనే లేదు.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోలే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా.
పహల్గామ్ అటాక్కి రిటాలియేషన్గా మన గవర్నమెంట్, మన డిఫెన్స్ చేసింది ఆపరేషన్ సింధు.
ఉమ్. ఉమ్. దూరం నుంచి ఒక బాణం గురి పెట్టారు ఈ ఉగ్రవాదులకి.
అదే అమ్మ, ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో పరిస్థితులు బాగాలేవు కదా, సో లాస్ట్ మీరు ఎప్పుడు మాట్లాడారు?
లాస్ట్ యాక్చువల్గా మార్చ్ ఏప్రిల్ ఏప్రిల్ థర్టీయత్ వరకు ఉన్నాడు. ఆ తర్వాత ఇప్పుడు ఒక నాలుగైదు రోజులుగా ఏమి సమాచారం అసలు లేదు, ఎక్కడున్నారు.
Okay. Welcome to Hit T V Telugu. నా పేరు లుంపిని. ముందుగా తల్లులందరికీ కూడా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాల్టి మదర్స్ డే స్పెషల్గా మనతో పాటు తన కోసం కాదు దేశం కోసం కొడుకుని కన్న తల్లి ఉన్నారనమాట. అదే ఇండియన్ నేవీలో కెప్టెన్గా వర్క్ చేస్తున్నా, సర్వ్ చేస్తున్నా అని చెప్పొచ్చు. అభిషేక్ రామ్ గారి మదర్ మంగా గారు ఉన్నారు మనతో పాటు. ఆవిడతో మాట్లాడదాం. ఇంకా నేషన్ కోసం వాళ్ళ సన్ చేస్తున్న ఈ సాక్రిఫైస్ గురించి అండ్ ఆవిడ బాండింగ్ గురించి ఆవిడ మాటల్లోనే విందాం. నమస్కారం అమ్మా, ముందుగా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం అమ్మా, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే.
Thank you so much అమ్మా. Same here. And first of all Abhishek Ram గారి గురించి మాట్లాడాలి అంటే ఫస్ట్ మీ బాండింగ్ గురించి, చిన్నప్పటి నుండి బాండింగ్ గురించి ఒకసారి చెప్తారా, మాతో షేర్ చేసుకుంటారా?
అభిషేక్ రాము అందరి పిల్లల్లాగే ఒక మధ్యతరగతి దీనిలో చాలా చాలా సింపుల్గా పెరిగాడు. కాకపోతే చిన్నప్పుడు అందరితో అందరూ ఆటలు పాటలు అట్లా ఉంటే తను మాత్రము ఎప్పుడు అలూఫ్గా ఉండేవాడు.
ఓకే
అదొకటి. తర్వాత అన్ని ఆటపాటల్లోనూ మెళుకువ చూపించేవాడు. అత్యంత ఇంటెలిజెంట్గా క్లాస్లో అన్ని ప్రతి క్లాసులో ప్రతి డిబేట్స్లో కరిక్యులర్ యాక్టివిటీస్లో అన్నిట్లో ఫస్ట్ వచ్చేవాడు.
ఓకే
లక్ ఏంటంటే తన బ్యాక్గ్రౌండ్ మొత్తము అసలు అప్పటికి మాకు తెలియదు. డిఫెన్స్ ల్యాబ్ స్కూల్ అని డిఎంఆర్ఎల్ వాళ్ళది ఉంది, మీరు వినే ఉంటారు.
okay
ఇప్పుడు మనం మాట్లాడుకునేదంతా డిఫెన్స్ వాళ్ళ గురించే కదా.
defence.
ఆ చిన్నప్పుడే అక్కడ సీట్ వచ్చిందనమాట. డిఎంఆర్ఎల్, డిఆర్డిఎల్ ఇవన్నీ మన మిజైల్స్ తయారు చేసి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు అక్కడ ఉన్నప్పుడు అక్కడ స్కూల్లో చదివాడు చిన్నప్పటి నుంచి.
ఓకే
అది ఆ కాకతాళీయమో ఏమో ఆ అమ్మాయి కూడా, మా కోడలు కూడా, ఆ అమ్మాయి ఒక నార్త్ ఇండియన్ అయినా వాళ్ళ ఫాదర్ కూడా అక్కడే పనిచేశారు కాబట్టి ఆ అమ్మాయి కూడా అదే స్కూల్లో చదివింది.
ఓకే
అక్కడి నుంచే వాడి ఇది ప్రారంభం. అయితే అప్పటికి వాళ్ళకి పరిచయము లేదు, ఏమీ లేదు, డిఫరెంట్ డిఫరెంట్ క్లాసెస్. అయితే తను ఇంటర్మీడియట్ అవ్వగానే ఇంజనీరింగ్కి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆరు నెలలు అయిపోయింది. తనకి ఏమనిపించింది, అది ఎలా జరిగింది అని అంటే అది చెప్పడం కష్టం. తనంతట తానుగా అందరితో పాటు ఎగ్జామ్ రాశాడు, ఎస్ఎస్బి అంతా సెలెక్ట్ అయ్యాడు.
ఓకే.
అసలు మాది ప్యూర్ వెజిటేరియన్ కుటుంబం, కనీసం ఎగ్ కూడా తినే ఇది లేదు.
హ్మ్.
అలాంటి వాడు అక్కడ డక్కా ముక్కీలు తిని వాళ్ళ వాళ్ళకి చాలా టఫ్ కాంపిటీషన్స్ ఉంటాయి. ఒక పై నుంచి దూకమంటే దూకాలి, వాళ్ళ వెనక ముందు చూడకూడదు.
అవును.
అటువంటివన్నీ ఆ దెబ్బలు తగిలించుకొని ఎస్ఎస్బిఐలో I have one అని ఒక సర్టిఫికేట్ తీసుకొని వచ్చాడు.
ఓకే.
తొంభై మూడులోనే వెళ్ళిపోయాడు. మూడేళ్ళు ఎన్డీఏలో కడక్వాస్లలో ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇక వదిలేసి వెళ్ళిపోయాడు అనమాట. ఆరు నెలలు ఇంజనీరింగ్ ఫ్రీ సీట్ వదిలేసి వెళ్ళిపోయాడు.
ఎక్కడ అంటే ఆ ఐడియా ఎక్కడ తట్టిందంటారు సార్?
అది తనకి ఎలా తట్టింది అంటే చెప్పడం చాలా కష్టం. ఎందుకంటే పోనీ ఏమైనా కాంపిటీషన్ వేరే వాళ్ళు ఏదైనా డామినేట్ చేశారా అంటే తనే అందరిని డామినేట్ చేసేవాడు.
ఓకే.
అలాంటిది సడన్గా ఒక ఫైన్ డే నేను అందరితో పాటు రాస్తానని ఎస్ఎస్బి రాసి వెళ్ళిపోయాడు. అక్కడ వెళ్ళినా కానీ మాకు చాలా డౌట్, ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్. ఎంత తను ఇంటెలిజెంట్ అయినా అది కూడా చూస్తారు కదా వాళ్ళు, ఇది తట్టుకుంటాడా, తట్టుకో అన్ని దెబ్బలు తిన్నా వాడు సెలెక్ట్ అయ్యాడు అంటే వాళ్ళు గట్స్ చూస్తారట.
అవును.
అది మాకు తెలియదు. దూకు అనగానే అమ్మో ఇంత పైనుంచి దూకితే నా కాళ్ళు విరుగుతాయి, చేతులు విరుగుతాయి, ఆ భయం లేకుండా దూకేశాడు. తర్వాత బ్యాండేజ్లు వేసుకొని అది అయినా పర్వాలేదు, వాళ్ళు అది చూస్తారట, మాకు తెలియదు.
అవును.
మేము చాలా బాధపడ్డాము, ఇదేంటి ఇలా. కానీ అన్నిటికీ ఓర్చుకున్నాడు. ఒక్క విషయం కూడా మాకు చెప్పేవాడు కాదు. మూడేళ్ళు కడక్వాస్లాలో ఉన్నాడు. ఒక్క పైసా కూడా వాళ్ళ మీద, I'm very very proud to say, ఈ క్షణం వరకు వాళ్ళ మీద నేను ఒక్క వన్ ఎన్పి కూడా పెట్టవలసిన అవసరం రాలే.
ఓకే.
దేశం కోసం అనుకున్నాడు, దేశంతోనే ఉన్నాడు. అట్లా అంటే స్కూల్లో కూడా అది డిఫెన్స్ స్కూల్, నేను అక్కడ డిఫెన్స్ ల్యాబ్ స్కూల్లో నేను అక్కడ ఉపాధ్యాయురాలుగా పనిచేశాను.
ఓకే.
ఆంగ్ల భాషని బోధించాను వాళ్ళకి.
ఓకే. ఓకే.
అందువల్ల అక్కడ స్కూల్ ఫీజు లేదు. ఆ తర్వాత ఎన్డీఏలోకి వెళ్ళినాక అది ఫ్రీ వాళ్ళకి. మొత్తం మూడేళ్ళు విగ్రస్గా ఉంటుంది ట్రైనింగ్. చాలా కష్టపడ్డాడు.
హ్మ్.
అసలు అది ప్రతిరోజు నేను ఏడ్చుకున్నానే కానీ తను ఎప్పుడు బాధపడ్డా కనబడలా.
ఓకే.
అంటే ఎన్ని దెబ్బలు తగులుతున్నాయో ఎన్ని అవన్నీ తట్టుకున్నాడు. అక్కడ కూడా ఆ ఫ్రెండ్స్ అందరూ దెబ్బలు ఎన్ని దెబ్బలు తింటే మాకు అంత ఇదిగా ఉంటుంది, మాకేం ప్రాబ్లం లేదు, అంత సంతోషంగా వాళ్ళ చుట్టూ ఉన్న వాతావరణం కూడా అదే విధంగా ఉండేది. దాంతో ఎప్పుడు కూడా మాకు ఒక దేశం కోసం పాటుపడుతున్నాడు అనే ఉండేది. కానీ ఇదేదో ఇంజనీరింగ్ వదులుకున్నాడే, అందరూ సుఖపడిపోతున్నారు, ఆ చెట్ల కింద ఆడపిల్లలు మగపిల్లలు చూస్తుంటే ఒక అదొక లోకం కదా. అంత వదిలేసి సాక్రిఫైస్ చేసి అక్కడ మనుష్య ప్రపంచం అంటే ఓన్లీ వాళ్ళే ఉంటారు ఆ ఎన్డీఏలో, ఇంకా వేరే ఎవ్వరు ఉండరు. అలాగా చాలా బయటికి వచ్చాడు దానిలోంచి ఇమీడియట్గా. కాకపోతే తనకి ఏమైందంటే first three years first two years army, navy, air force మూడు మూడిటి శిక్షణ ఒకటే విధంగా ఉంటుంది.
ఓకే.
తనకి మాత్రము మొదటి నుంచి ఎయిర్ ఫోర్స్ అనే ఉండేది. అది ఎయిర్ ఫోర్స్లో ఎయిర్ ఫోర్స్ అనుకున్నప్పుడు వాళ్ళకి ఇది సిక్స్ బై సిక్స్ ఉండాలి, అక్యురేట్గా ఉండాలి. తనకి లైట్గా ఏదో మైల్డ్ ప్రాబ్లం వచ్చింది కంట్లో. ఆపరేషన్ చేసుకోకూడదు, లేజర్ ట్రీట్మెంట్లు తీసుకోకూడదు, కళ్ళద్దాలు పెట్టుకోకూడదు, దానికి చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. కాళ్ళు కూడా అందరిలాగా మనకి ఉంటాయి అనుకుంటే పొరపాటే, కాళ్ళు తా ఇవి తగలకూడదు, కింద ఫ్లాట్గా ఉండకూడదు, ఏవేవో ఉంటాయి వాళ్ళ రెస్ట్రిక్షన్. అవన్నీ అధిగమించి క్యారెట్ తిని అదంతా మళ్ళీ రెక్టిఫై చేసుకొని నేవల్ ఏవియేషన్లో తనకి ముందర తెచ్చుకున్నాడు తెచ్చుకున్నాడు నేవల్ ఏవియేషన్లో సీట్ వచ్చింది.
సిక్స్ బై సిక్స్ ఐసైట్
తర్వాత దాన్ని టెస్ట్ పైలట్గా వెళ్ళాడు. ఎయిర్ ఫోర్స్ తను అనుకున్నది సాధించాడు. అక్కడి నుంచి తిరుగు లేకుండా ఆ ప్రయాణం కొనసాగింది. ఎక్కడ కూడా వెనకాల తిరిగి చూసుకో, ఒక మాట అనిపించుకోకుండా చేసుకున్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.